ఒక తీర్మానం ప్లీనరీలో చేపించిన ఘనత ఈ దేశంలో మరి ఏ రాజకీయ పార్టీలో కూడా ఉండదని చెప్పేసి మనం చేస్తాం. తర్వాత ఎలక్షన్ కమిషన్ దాన్ని ఆ విధంగా చట్టం ఒప్పుకోదంటే తర్వాత ఏదో మార్చారు. కానీ మన ప్రభుత్వంలో మన పార్టీలో ఒకసారి ఆలోచన చేయండి. గౌరవ జాతీయ అధ్యక్షులు మన చంద్రబాబు నాయుడు గారు అయితే రాష్ట్ర అధ్యక్షులుగా లోకేష్ గారిని నియమించవచ్చు, లేదు ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని నియమించవచ్చు, లేదు వాళ్ళ బంధువులను నియమించవచ్చు. కానీ అత్యధిక మెజారిటీతో గెలిచిన ఒక యాదవ కులానికి చెందిన ఒక బలహీన వర్గ యువ నాయకుడికి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పచెప్పిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తున్నాను. ఆయనే మన సోదరుడు పల్లా శ్రీనివాస్ గారు అని చెప్పేసి మనం చేస్తాను. అది బలహీన వర్గాల పట్ల ఈ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి అనే విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి తప్పుకోకుండా మీరందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాల్ని ఆశీర్వదించండి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించండి. అంటే అన్నిటికంటే ముఖ్యం మీ ప్రీతమ నాయకుడు మన sridhar రెడ్డి గారు, kotamreddy sridhar reddy గారు చాలా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, తప్పు ఉంటే భయపడే వ్యక్తి కాదు. ఆఖరికి నిండు సభలో మొత్తం 150 మంది, 152 మంది ఆయనకి వ్యతిరేకంగా ఉన్న శాసనసభలో ఆయన నిలబడి నా rural నియోజకవర్గంలో ఇక్కడ డ్రైన్ కు సంబంధించిందో ఏదో నీటికి సంబంధించిన సమస్యని ఎత్తితే 150 మంది కూడా ఆయన మీద దాడి చేయటానికి, అంటే కొడతానికని కాదు, వాదనకి అరుస్తాం చేసినా కూడా ఎక్కడ కూడా మళ్ళీ తగ్గాలి కూర్చుందాం అనే భావన లేకుండా ఆయన చెప్పాల్సిన విషయాన్ని మరి స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి, మరి టీవీల ద్వారా ప్రజలకి చెప్పిన మంచి యోధుడు మీ ప్రీతమ శాసనసభ్యుడు kotamreddy sridhar reddy గారు అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంతేకాకుండా ఆయన ఎప్పుడు కూడా పదవుల కోసం నాకు మంత్రి పదవి వస్తుందా?